అందరికీ నమస్కారం. మన దేశంలో అధికారమంటే కేవలం ఢిల్లీలోనో లేదంటే రాష్ట్ర రాజధానుల్లోనో ఉంటుందని అనుకుంటాం కదా. కాని అసలు కథ వేరే ఉంది. ప్రజాస్వామ్యాన్ని ప్రతి గల్లీకి, ప్రతి గ్రామానికి తీసుకెళ్లే ఓ అద్భుతమైన వ్యవస్థ మనకుంది. ఈరోజు మనం దాని గురించే, ఆ పంచాయతీరాజ్ గురించే లోతుగా మాట్లాడుకోబోతున్నాం. ఒకసారి ఆలోచించండి. మన ఊర్లో ఓ కొత్త రోడ్డు వేయాలి లేదా మంచినీటి కొళాయి రావాలి. ఈ నిర్ణయం ఎవరు తీసుకుంటారు? ఎక్కడో ఉండే ఆఫీసర్లు తీసుకుంటారా? లేకపోతే ఆ పనుల్లో, ఆ అభివృద్ధిలో మన పాత్ర కూడా ఏమైనా ఉంటుందా? ఈ ఒక్క ప్రశ్నలోనే ఉంది అస్సలు విషయం. అదే స్థానిక స్వపరిపాలన. ఆ ప్రశ్నకు సమాధానమే పంచాయతీరాజ్. దీని వెనకున్న ఐడియా ఎంత సింపుల్ అంటే అంతే పవర్ఫుల్ కూడా. అదేంటంటే పాలనను ప్రజలకు వీలైనంత దగ్గరగా తీసుకెళ్లడం. అంటే అధికారాన్ని నేరుగా వాళ్ల చేతుల్లోనే పెట్టడమనమాట. ఈ మొత్తం పంచాయతీరాజ్ వ్యవస్థకు పునాది లాంటిది గ్రామసభ. దీన్ని మనం ఒక రకంగా డైరెక్ట్ డెమోక్రసీ అనొచ్చు. అంటే ఏంటంటే ఆ గ్రామంలో ఓటు హక్కున్న ప్రతి ఒక్కరూ ఇందులో సభ్యులే. వాళ్ళు చెప్పే మాటకు, వాళ్ళ అభిప్రాయానికి విలువ ఉంటుందన్నమాట. సరే, ఇంత మంచి ఆలోచన కేవలం మాటలకే పరిమితం కాకుండా దేశం మొత్తం ఎలా ఆమదైంది? దీనికి మన రాజ్యాంగం ఎలాంటి బలాన్ని ఇచ్చింది? ఆ ఫ్రేమ్వర్క్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇందులో అసలైన గేమ్ చేంజర్ పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చిన డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ. నిజంగా ఇదొక చారిత్రాత్మకమైన అడుగు. ఎందుకంటే అంతకు ముందు వరకు ఈ స్థానిక సంస్థలు కేవలం ప్రభుత్వ జీవోల మీద నడిచేవి. కాని ఈ సవరణతో వాటికి రాజ్యాంగబద్ధమైన గుర్తింపు, అధికారాలు వచ్చాయి. ఇది మామూలు మార్పు కాదు, ఒక విప్లవం.
ఈ సవరణతోనే మనకు ఈ మూడంచెల వ్యవస్థ వచ్చింది. చాలా సింపుల్గా గ్రామస్థాయిలో గ్రామ పంచాయతీ, మధ్యలో మండల లేదా బ్లాక్ పంచాయతీ, ఆ పైన జిల్లా స్థాయిలో జిల్లా పంచాయతీ. ఇలా అధికారాన్ని కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు పక్కాగా పంచారన్నమాట.
అయితే ఈ సిస్టంలో చాలా ఇంట్రెస్టింగ్ అనిపించే విషయమేంటో తెలుసా? ఇంక్లూజన్, అంటే అందర్నీ కలుపుకుపోవడం. దీన్ని చట్టబద్ధంగా కంపల్సరీ చేశారు. మహిళలకు, షెడ్యూల్డ్ కులాలకు, తెగలకు, ఇలా సమాజంలోని అన్ని వర్గాల వాళ్ల గొంతు వినిపించేలా సీట్లను రిజర్వ్ చేశారంటే ఆలోచించండి, అదెంత గొప్ప విషయమో. ఓకే, రాజ్యాంగం గుర్తింపు ఇచ్చింది, స్ట్రక్చర్ కూడా రెడీ అయింది, బావుంది. కానీ అసలు ఈ పంచాయతీలు ఏం పనులు చేస్తాయి? ఆ పనులు చేయడానికి డబ్బులెక్కనుంచొస్తాయి? ఇప్పుడు ఆ పవర్స్ అండ్ ఫండ్స్ సంగతేంటో చూద్దాం. నమ్మండి నమ్మకపోండి, మన రాజ్యాంగం పంచాయతీలకు ఏకంగా ఇరవై తొమ్మిది అంశాలపై అధికారాలు కట్టబెట్టింది. ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై తొమ్మిది. ఇవి గ్రామ జీవితంలోని దాదాపు ప్రతి యాంగిల్నూ కవర్ చేస్తాయి.
ఇవేవో చిన్న చిన్న పనులు అనుకుంటే పొరపాటే. మనం మాట్లాడుతున్నది చాలా కీలకమైన విషయాల గురించి. మంచినీళ్లు, ఆరోగ్యం, పారిశుద్ధ్యం లాంటి బేసిక్ అవసరాల నుంచి వ్యవసాయం, రోడ్లు, కరెంట్ లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వరకు, ఆఖరికి చదువు, సంక్షేమం, ఇలా ఒకటేంటి, అన్నీ వీటి పరిధిలోకి వస్తాయి. మరి ఇన్ని పనులు చెయ్యాలంటే డబ్బు కావాలి కదా. వీటికి ఫండింగ్ ప్రధానంగా నాలుగు పిల్లర్స్ మీద ఆధారపడి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి కొంత, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొంత, అలాగే పంచాయతీలే సొంతంగా పన్నులు, ఫీజుల రూపంలో సంపాదించుకునే ఆదాయం, ఇంకా బయటి నుంచి వచ్చే విరాళాలు, గ్రాంట్లు, ఇలా అన్నీ కలిపి అన్నమాట. రైట్, సో పవర్స్ ఉన్నాయి, ఫండ్స్ కూడా వస్తున్నాయి, అంతా బానే ఉంది. కానీ ఈ అధికారము, ఈ డబ్బు అన్నీ సరిగ్గా వాడుతున్నారని గ్యారంటీ ఏంటి? ప్రజలకు మేలు జరుగుతోందని ఎలా నమ్మడం? ఇక్కడే వస్తుంది అస్సలు సిసలైన పదం, అకౌంటబిలిటీ, అంటే జవాబుదారీతనం. ఈ జవాబుదారీతనాన్ని పెంచడం కోసం కేంద్ర చట్టమే కాకుండా రాష్ట్రాలు కూడా రంగంలోకి దిగాయి. తమవైన సొంత చట్టాలు చేశాయి. దీనికొక మంచి ఉదాహరణ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం. ఇందులో పర్ఫార్మెన్స్ను పెంచడానికి కొన్ని చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ చట్టం ప్రకారం ఏ సర్పంచ్ అయినా సరిగ్గా పనిచేయకపోయినా, అవినీతికి పాల్పడినా వాళ్లను తీసేసే అధికారం నేరుగా జిల్లా కలెక్టర్కి ఇచ్చారు. అంతేకాదు, డబ్బులు డ్రా చెయ్యాలంటే సర్పంచ్, ఉపసర్పంచ్ ఇద్దరూ కలిసి సంతకం పెట్టాల్సిందే. చూసారా? ఇలాంటి పవర్ఫుల్ రూల్స్ వల్ల నాయకత్వం ఆటోమేటిక్గా ప్రజలకు జవాబుదారీగా ఉంటుంది. అంతా బాగానే ఉంది, కానీ ఒక కామన్ మ్యాన్కి ఇవన్నీ ఎలా తెలుస్తాయి? మన పంచాయతీకి ఎంత డబ్బొచ్చింది, అది ఎటుపోతోంది అని ట్రాక్ చేయటం సాధ్యమేనా? అబ్సల్యూట్లీ సాధ్యమే. ఇక్కడే మనకు టెక్నాలజీ సూపర్గా హెల్ప్ అవుతుంది. ముఖ్యంగా e-Gram Swaraj అనే పోర్టలుంది. ఇది ట్రాన్స్పరెన్సీ విషయంలో, అంటే పారదర్శకతలో ఒక విప్లవాన్నే సృష్టించింది అని చెప్పాలి. ఈ పోర్టల్ వల్ల అసలు మన గ్రామానికి ఏం ప్లాన్ చేస్తున్నారు, ఎంత డబ్బు వచ్చింది, ఎక్కడ ఖర్చు చేశారు, ఇలాంటి వివరాలన్నీ మన చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్లోనే చూసుకోవచ్చు. పేమెంట్లు కూడా డైరెక్ట్గా డిజిటల్గా అయిపోతాయి. దీనివల్ల మధ్యలో అవకతవకలకు ఛాన్సే ఉండదు. జవాబుదారీతనం ఆకాశమే హద్దు అన్నట్టుగా పెరుగుతుంది. సో ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, గ్రామస్థాయిలో ప్రజాస్వామ్యాన్ని నిజంగా బలోపేతం చేయడానికి మనకొక పటిష్టమైన చట్టపరమైన ఫ్రేమ్వర్క్ ఉంది. దానికిప్పుడు టెక్నాలజీ కూడా తోడైంది, పారదర్శకత కూడా పెరిగింది, అంతా సిద్ధంగా ఉంది. ఇప్పుడు మిగిలిన ఒకే ఒక ప్రశ్న, ఈ అవకాశాలను అందిపుచ్చుకుని పౌరులుగా మనందరం ఈ పాలనలో మరింత చురుగ్గా పాల్గొంటే మన గ్రామాల భవిష్యత్తు ఇంకెంత అద్భుతంగా ఉంటుంది.